చంద్రబాబు నాయుడు అరెస్ట్ గురించి అనిల్ రావిపూడి కామెంట్స్ ఏంటంటే, భగవంత్ కేసరి విడుదలైనప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. అంటే అరెస్ట్ అయిందంటే చంద్రబాబు నాయుడు 2023 సెప్టెంబర్ 9వ తారీఖున అరెస్ట్ అయ్యాడు. ఇటు భగవంత్ కేసరి ఏమొచ్చేసి 2023 అక్టోబర్ 18వ తారీఖున రిలీజ్ అవ్వడం జరిగింది. అంటే ఇంచుమించు ఈ అరెస్ట్కి సినిమా రిలీజ్కి 40 రోజులు, ఆయన 50 రోజుల తర్వాత విడుదలయ్యాడు. అయితే ఆ సినిమా ఆ సమయంలో విడుదల అవ్వకుండా ఒక నెల రోజులు ముందుగాని, అంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అవ్వక ముందు కానీ లేదా ఆయన విడుదలైన తర్వాత కానీ విడుదలైతే మంచిగా ఉండేది, మంచి కలెక్షన్లు వచ్చేవి, ఆ సినిమా ఇంకా పెద్ద హిట్ అయ్యేది. నేను రాసుకున్నటువంటి స్క్రిప్ట్లో అత్యంత కష్టమైనటువంటి స్క్రిప్ట్ అదే, చాలా బాగా వచ్చింది. నాకు అసంతృప్తి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవ్వడం వల్ల చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు, నందమూరి అభిమానులందరూ కూడా ఆ బాధలో ఉండి సినిమాకి రాలేదు. దీని మీద కనీసం 20% ప్రభావం పడింది. వాళ్ళు గనక వచ్చారంటే ఇంకా భారీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేది. కానీ సాధారణ ప్రేక్షకులే ఆ సినిమాను చూసి హిట్ చేశారంటూ అనిల్ రావిపూడి అయితే కామెంట్ చేశాడు. దాని గురించే ఇప్పుడు చాలామంది ఆయన అరెస్ట్ గురించి అనిల్ రావిపూడి ఎందుకు మాట్లాడాలి అన్న విధంగా కొంతమంది మాట్లాడుతుంటే, వాస్తవం ఏంటంటే భగవంత్ కేసరి గురించి మాట్లాడారు ఆయన. ఏది ఇప్పుడు మనశంకర్ వరప్రసాద్ గారు ఏదైతే ఉందో ఆ సినిమా ఏదో ఒక ఈవెంట్లో మాట్లాడారు. ఆ సినిమా గురించి ప్రస్తావిస్తున్నప్పుడు ఈ సినిమా గురించి కూడా ప్రస్తావించారు ఆయన.